హాయ్ ఎవ్రీవన్, ఇదే నా ఫస్ట్ వ్లాగ్. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నా. అమ్మమ్మ వాళ్ళ ఊరు బావి దగ్గర ఎలా ఉందో చుట్టుపక్కల ఒక్కసారి చూద్దాం రండి. ఇది అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంది అని అంటే ఈ ఊరు దాటి ఇంకా ఊరు లేదు, ఇదే ఊరు. చుట్టూ మొత్తం కొండలే, మొత్తం గుట్టలే ఉంటాయి. ఎక్కడ చూసినా మొత్తం మీకు గుట్టలే కనిపిస్తాయి. ఈరోజు మేము ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంది అని అంటే ఫ్యామిలీ గెట్ టుగెదర్. సో మేము ఈరోజు స్టార్ట్ చేసాము. ఎలా జరుగుతుంది ఏం కథ అనేది మీరు ప్రతి ఒక్కటి మీకు వీడియో రూపంగా చూపిస్తా.
వన్ మోర్ థింగ్ ఏంటంటే, మనం మామూలుగా సిటీ లైఫ్ ఏంది ఎట్లుంటుంది అంటే, సిటీలో ఆ వర్క్ ప్రెషర్ కానీ అది కానీ ఇది కానీ అన్నీ ఉంటా ఉంటాయి. ఎక్కడికి వెళ్తే ఫ్రీ అవుతాం అంటే అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ కానీ, లేకుంటే అట్లా క్లాస్మేట్ గెట్ గెట్ టుగెదర్ కానీ ఇట్లాంటివి అవన్నీ ఉంటుంటాం. కానీ ఫ్యామిలీలో ఏంటంటే ఫ్యామిలీ అందరం కలుస్తాం, ఎప్పుడు వాళ్ళ ఫంక్షన్లో వీళ్ళ ఫంక్షన్లో కలుస్తాం. కానీ ఎవరి టైంలో వాళ్ళు వచ్చి వెళ్ళి తిని వెళ్ళిపోవడం అట్లా ఉంటుంది. కానీ ఏదైతే ఇంపార్టెంట్ ఫ్యామిలీ ఉంటుందో వాళ్ళు కూడా అందరూ ఒక టైం కేటాయించుకుని ఆ ఒకే టైంలో వచ్చి అందరూ కలుస్తారు చూసినా ఆ థ్రిల్లింగ్ వేరే ఉంటుంది. లక్కీలు ఏంటంటే మన దగ్గర పల్లెటూరు వాతావరణం ఉంటుంది, టోటల్ వైపుగా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ ఊరు నుంచి వేరే ఏ ఊరికి పోరాదు, టోటల్ ఫారెస్ట్ ఉంటుంది. మా బావ వ్లాగ్స్లో అప్డేట్ చేస్తాడు, సో ప్లీజ్ వాచ్ ఫ్రెండ్స్.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ, చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయంలా. పొలమారే పొలమంతా ఎన్నాళ్ళో నువ్వు తలచి, కళమారే ఊరంతా ఎన్నేళ్ళో నువ్వు విడచి. ఇంతకన్నా తీయనైనా జ్ఞాపకాలే దాచగల రుజువులు ఎన్నో ఈ నిలయాన.
ఒంటరిగా ఊగాల, నువ్వెదిగిన ఎత్తే కనబడక.